Hi friends, welcome back to our channel. Lokamata Parvatidevi పరమేశ్వరుల కుమారుడు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఈయన భూలోకంలో ఎన్నో ప్రాంతాల్లో వెలిశాడు. కొన్ని ప్రాంతాల్లో మానవ రూపంలో దర్శనమిచ్చే స్వామి కొన్ని ప్రదేశాల్లో సర్పాకారంలోనూ లింగాకారంలోనూ పూజలు అందుకుంటూ భక్తుల పాలిట కొంగు బంగారంగా కొలువై ఉంటారు. అందుకు పూర్తి భిన్నంగా స్వామివారి స్వయంభూమూర్తి కనిపించే క్షేత్రం ఒకటుంది. అదే పళని మురుగన్ ఆలయం. మురుగన్ స్వామికి మరొక పేరే సుబ్రహ్మణ్య స్వామి. అదే పళని మురుగన్ క్షేత్రం. అయితే ఆ ఆలయంలో తాజాగా ఓ అద్భుతం జరిగింది. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆ ఆలయ పూజారి హారతి ఇస్తున్న సమయంలో ఊహించని రీతిలో ఆ స్వామి కళ్ళు కదపడం జరిగింది. ఇది మొదట చూసిన పూజారి యాదృచ్ఛికమనుకున్నాడు. కానీ మరలా మరలా ఆ కళ్ళు తిరగడం చూసి మరో పూజారికి చెప్పగా వారు నిశితంగా గమనిస్తే అది నిజమేనని తేలింది. వెంటనే వీడియో రూపంలో సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. నిజంగా చూడలేని భక్తులు ఆ వీడియోలో అద్భుతాన్ని చూసి పరవశించిపోయారు. అయితే ఈ సుబ్రహ్మణ్యేశ్వర క్షేత్రంకి ఎన్నో కథలున్నాయి. వాటిలో కొన్ని నేడు చెప్పుకుందాం. అంతకుముందు మీరు కూడా ఆ మహాశివుని భక్తులైతే కామెంట్లో హర హర మహాదేవ్ అని తప్పక కామెంట్ చేయండి. చాలా కాలం క్రితం ఇక్కడి చెరువు సమీపంలో ఒక పెద్ద పాము పుట్ట ఉండేదట. దివ్యమైన తేజస్సు గల ఒక సర్పం ఆ పుట్టలోకి వెళ్లడం రావడం చాలామంది చూసేవాళ్ళు. అయితే దానిని చూడగానే పవిత్రమైన భావన కలగడం వలన ఎవరూ కూడా దానిని హాని తలపెట్టలేదు. ఇక ఆ తర్వాత కాలంలో చెరువులో నీరు పెరగడం వలన పుట్ట కరిగిపోయింది. ఆ తర్వాత కొన్ని రోజులకు చెరువులో మరమ్మతులు చేపట్టగా గతంలో పుట్ట ఉన్న ప్రదేశంలో నుంచి ఏకశిలపై సుబ్రహ్మణ్య స్వామి వారి సుందర మనోహర విగ్రహం బయటపడింది అని చెబుతారు. ఈ విగ్రహం సుమారు 2 అడుగుల ఎత్తుతో సృష్టి ఆకృతితో ఎంతో అందంగా తేజరిల్లుతోందట. అది స్వామివారి మహిమగా భావించిన గ్రామస్తులు ఆలయాన్ని నిర్మించి ఆరాధించడం ఆరంభించారు. శిలారూపంలో గల స్వామివారి విగ్రహం చిత్రంగా కనిపిస్తూ ఉంటుంది. స్వామివారి దేహం సర్పం వలె పొలుసులతో కూడి ఉండటం ఈ విగ్రహం యొక్క ప్రత్యేకతగా చెబుతుంటారు. ఆలయ ఆవరణలో స్వామివారితో పాటు రామ సమేత వీర వెంకట సత్యనారాయణ స్వామి, గణపతి విగ్రహాలు మనకు దర్శనమిస్తాయి. స్వామివారికి రోజు చేసే పూజా కార్యక్రమాలతో పాటు షష్ఠి రోజు చేసే వివిధ రకాల సేవలు ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి.
భక్తులకు శ్రీ పళని మురుగన్, అదేనండి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధ్య దైవం. షష్ఠి సందర్భంగా ఈ భక్తి ప్రస్ఫుటమవుతుంది. ఇక్కడ షష్ఠి ఉత్సవాలు చాలా ప్రత్యేకంగా నిర్వహిస్తారు. సో విన్నారుగా ఈ స్వామి మహాద్భుతాలు. మరి వీటి గురించి మీ అభిప్రాయాలను తప్పకుండా తెలియజేయండి. ఇలాంటి అద్భుతాలు మీకు ఎక్కడైనా తారసపడ్డారేమో మాకు చెప్పండి. చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.